సాగర గర్భంలో సాహస యాత్ర రెండో భాగం. ఆఫ్టరాల్ అతడు చుంచెలుక, నేను గండర గండుపిల్లిని అనుకున్నది కొమ్ములు తిరిగిన బ్రిటిష్ మహాసామ్రాజ్యం ఆట మొదలుపెట్టింది. 2 ఏళ్లు దాటినా ఇంకా ఆడుతూనే ఉంది. ఎలక మాత్రం దొరకలేదు. మొదట కోల్కతాలో ఎలుక ఉన్న బొరియ చుట్టూ డజన్ల కొద్దీ పిల్లులను కాపలా పెట్టింది. అన్నిటి కళ్లలో కారం కొట్టి ఎలుక తప్పించుకుపోయింది. కొన్ని నెలల తరువాత కాబూల్ నుంచి బయలుదేరి ఇరాన్, ఇరాక్, టర్కీల మీదుగా ఎలుక జర్మనీకి పారిపోనున్నదని గండు పిల్లికి ఉప్పందింది. ఎక్కడ దొరికినా చంపేయమని ఆ దారి పొడవునా దేశ దేశాల్లోని తన గూఢచారి పిల్లులను పురమాయించింది. దాని నెత్తిన జల్ల కొట్టి ఆ ఎలుక ఆకాశంలోంచి బెర్లిన్కు ఎగిరిపోయింది. అది అక్కడ చేరిన సంగతి చాలా నెలలకు కానీ గండుపిల్లి వాసన పట్టలేకపోయింది. దాన్ని ఎలా ఒడిసి పట్టాలా అని ప్లాన్లు వేయగా వేయగా ఇన్నాళ్లకు చుంచెలుక జాడ పిల్లి మహారాజులకు తెలిసింది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ను సముద్ర మార్గాన తూర్పుకు తరలించాలన్న నిర్ణయాన్ని జర్మన్ ప్రభుత్వం అతి రహస్యంగా ఉంచింది. ఫ్రీ ఇండియా సెంటర్లో తన ఉత్తరాధికారి అయిన ఏసీఎన్ నంబియారికి మినహా ఆ సంగతి నేతాజీ బెర్లిన్లో తన సహచరులు ఎవరికీ తెలియనివ్వలేదు. ఆయన ప్రైవేట్ సెక్రటరీగా వెంట వెళ్ళిన ఆబిద్ హసన్కు తాను ఎటు వెళుతున్నది సబ్మెరైన్లోకి దిగేదాకా తెలియదు. అసలు నేతాజీకే ప్రయాణానికి 10 రోజుల ముందు కానీ వివరాలు చెప్పలేదు. అంతకుముందు నేతాజీ ఇటలీ నుంచి విమానంలో దూర ప్రాచ్యానికి వెళ్ళాలని ప్రయత్నిస్తే వద్దు, క్షేమం కాదు, ఇటలీ వాళ్ళు రహస్యాన్ని గట్టుగా ఉంచలేరు అని జర్మనీ అధికారులు వారించారు. గుట్టు దాచడం తమకే బాగా చేతనవును అని వారికి పెద్ద నమ్మకం. కానీ రహస్య తంత్రాల్లో ఆరితేరిన నాజీలు పసిగట్టలేనిది ఏమిటంటే వారి అతి రహస్యం బట్టబయలైంది. నేతాజీ సబ్మెరైన్లో తూర్పుకు వెళ్ళబోతున్న వైనం ఆయన బెర్లిన్ నుంచి బయలుదేరకముందే తెలియకూడని వారికి తెలిసిపోయింది. నాజీలు కలనైనా ఊహించలేని, తెలిస్తే హిట్లర్కు గుండెపోటు రాగల భయంకర రహస్యం ఇంకొకటి ఉంది. ఒక్క నేతాజీ సముద్రయానం గురించే కాదు, జర్మన్ ప్రభుత్వ గుట్టుమట్లు, టాప్ సీక్రెట్ కమ్యూనికేషన్లు అన్నీ ఎప్పటికప్పుడు బ్రిటిష్ నిఘా వ్యవస్థకు చేరిపోతున్నాయి. అది ఎలా జరిగింది అన్న తెలియాలంటే మన కథాకాలానికి 9 నెలల వెనక్కి వెళ్ళాలి. 1941 మే 9 మధ్యాహ్నం ఉత్తర అట్లాంటిక్లో జర్మన్ల U-110 జలంతర్గామిని బ్రిటిష్ యుద్ధ నౌక HMS bulldog పేల్చేసింది.
దానిలోని నావికులు ప్రాణాలు దక్కించుకోవటానికి హడావిడిగా పారిపోయారు. ఆ తొందరలో మిషన్లను కట్టేయటం మర్చిపోయారు. ధ్వంసమైన సబ్మెరైన్ ఉపరితలానికి తేలింది. బ్రిటిష్ యుద్ధ నౌకలోంచి 19 ఏళ్ల సబ్ లెఫ్టినెంట్ డేవిడ్ బామే తాడు కట్టుకుని సబ్మెరైన్ శిథిలాల్లోకి చేరాడు. నిచ్చెన మెట్లు దిగి వైర్లెస్ టెలిగ్రాఫ్ ఏరియాలోకి వెళ్ళాడు. అక్కడ టైప్ రైటర్ లాంటి మిషన్ ఒకటి కనిపించింది. అది ఇంకా పనిచేసే స్థితిలోనే ఉంది. ఇంగ్లీష్ వాళ్ళ పంట పండింది. అది ఎనిగ్మా మిషన్. రెండో ప్రపంచ యుద్ధ కాలమంతటా దుర్భేద్యమైన సీక్రెట్ కోడులో అతి రహస్య వర్తమానాలను పంపటానికి జర్మన్ ప్రభుత్వం ఉపయోగించిన రహస్య యంత్రము, దాని సీక్రెట్ సెట్టింగులు, అందులో వాడే కోడ్ భాష అలా అనుకోకుండా బ్రిటిష్ మిలిటరీ ఇంటెలిజెన్స్ వారికి చిక్కాయి. గణిత శాస్త్రంలో దిట్టలైన అలాన్ టూరింగ్, జాన్ జిఫ్రేస్ల బృందం సంవత్సరం పైగా కష్టపడి మొత్తానికి 1942 జులైలో ఎనిగ్మా కోడ్ను భేదించింది. నాజీ జర్మనీ రహస్య రేడియో సందేశాల ట్రాన్స్మిషన్ల ట్రాఫిక్ అంతటినీ బ్రిటిష్ కోడ్ బ్రేకర్ల బృందం డీకోడ్ చేయగలిగింది. ఆ పరిజ్ఞానంతో జర్మన్ల రహస్య వర్తమానాలు అందింది అందినట్టు డీకోడ్ చేయగల అల్ట్రా మిషన్ తయారైంది. అది మొదలు రెండో ప్రపంచ యుద్ధం గతి మారింది. హిట్లర్ పతనానికి బీజం పడింది. దీని మీద 2014లో the imitation game అనే ఇంగ్లీష్ సినిమా కూడా వచ్చింది. 1943 ఫిబ్రవరి 9న కీల్ నుంచి U-120 జలాంతర్గామిలో సుభాష్ చంద్రబోస్ బయలుదేరనున్నాడని బెర్లిన్లోని జపాన్ రాయబారి ఒషిమా హిరోషి పంపిన రహస్య వర్తమానం టోక్యోతో పాటు లండన్కి కూడా చేరింది. దారి మధ్యన బోటు మార్పిడి చేసి బోసును అందిపుచ్చుకోవటానికి జపాన్ వారు సన్నాహాలు చేసినట్టే దారి కాచి బోసును అంతమొందించడానికి బ్రిటిష్ వారు కసరత్తు చేశారు. నేతాజీ ఉన్న you boat అట్లాంటిక్ను చుట్టుదారిలో దాటి కేప్ ఆఫ్ గుడ్ హోప్ వైపు సాగుతుండగా అది బయలుదేరి నెల గడిచాక లండన్కు వాయవ్యాన చిన్న పట్టణం బ్లెట్చీలో బ్రిటిష్ ఇంటెలిజెన్స్కు చెందిన 3 కీలక విభాగాల ప్రతినిధులు సమావేశమయ్యారు. బ్లెచ్చీలో ఎందుకంటే ప్రపంచ యుద్ధకాలంలో బ్రిటిష్ ఇంటెలిజెన్స్కు అదే హెడ్ క్వార్టర్స్. శత్రువుల గుట్టు విప్పే అల్ట్రా మిషన్ ఉన్నది అక్కడే. Indian political intelligence IPI, secret intelligence service SIS, counter intelligence చేసే MI5 ఏజెన్సీల అధికారులు ఆవేళ భేటీ అయ్యారు. సుభాష్ చంద్రబోస్ విషయంలో ఏమి చేయాలి అన్నది మీటింగ్ ఎజెండా. బెర్లిన్ నుంచి జలాంతర్గామి నుంచి వెలువడిన రేడియో మెసేజ్లను బట్టి బోస్ ఎప్పుడు ఎక్కడ బయలుదేరాడు, ఎటువైపు వెళుతున్నాడు అన్నది తెల్లదొరలకు తెలుసు.
మధ్యలో ఎక్కడో జలాంతర్గామి మారబోతున్నాడని వారు ఎరుగుదురు. అందిన సమాచారాన్ని మదింపు చేసి తదుపరి కర్తవ్యం నిర్ణయించటానికి వారు సమావేశమయ్యారు. ఇంతకీ నిర్ణయం ఏమి చేశారు అన్నది తెలియదు. దీనికి సంబంధించిన సమాచారం అనంతర కాలంలో బహిరంగపరిచిన బ్రిటిష్ రహస్య పత్రాల్లో ఎక్కడా లేదు. కొన్నేళ్ల కింద ఒక రష్యన్ పరిశోధకుడికి సోవియట్ ఆర్కైవ్స్లో ఒక సీక్రెట్ డాక్యుమెంట్ దొరికింది. బ్రిటిష్ ఇంటెలిజెన్స్లో చొరబడ్డ ఒక సోవియట్ ఏజెంట్ పంపిన రహస్య నివేదిక అది. జర్మన్ సబ్మెరైన్లో బోస్ జపాన్కు వెళుతున్న సంగతి 1943 మార్చి 12 లండన్ సమావేశంలో గూఢచారి సంస్థల ప్రతినిధులు చర్చించినట్టు అందులో ఉంది. కాబట్టి బ్రిటిష్ ప్రభుత్వానికి ఒప్పందింది. అయినా బోస్కేమీ కాలేదు. సాగర గర్భంలో ఆయన సాహసయాత్ర నిరాటంకంగా సాగింది. నేతాజీ క్షేమంగా గమ్యం చేరాడు. తెలిసి కూడా అడ్డగించే ప్రయత్నం చేయక బ్రిటన్ నేతాజీని వదిలేసిందా? అడ్డగించాలని చూసినా ఏమీ చేయలేక బ్రిటన్ విఫలమైందా? దీని మీద గ్రంథకర్తలు, చరిత్రకారులు ఎవరికి తోచిన ఊహ వారు చేశారు. చాలామంది వారిలో the last hero రాసిన మిహిర్ బోస్ ఒకడు. తేల్చింది ఏంటంటే, జర్మనీ నుంచి నేతాజీ సబ్మెరైన్లో బయలుదేరిన సంగతి బ్రిటిష్ ప్రభువులకు తెలుసట. తలుచుకుంటే ఆయనను సముద్రంలో ఉండగానే గువ్వపిట్టలా పట్టుకోగలిగే వారేనట. అయినా పట్టకుండా వదిలేశారట. ఎందుకంటే బోసును దారి కాచి పట్టుకుంటే అతడి ప్రయాణం వివరాలు బ్రిటన్కు ముందే తెలుసు అని జర్మనీకి అర్థమవుతుందట. దాంతో జర్మన్ల ఎనిగ్మా సీక్రెట్ కోడ్ను బ్రిటన్ అల్ట్రా మిషన్ భేదించిందన్న రహస్యం రట్టు అవుతుందట. అలాగే అమెరికా వారు కనిపెట్టిన మ్యాజిక్ మిషను జపాన్ వారి రహస్య వైర్లెస్ వర్తమానాలన్నిటినీ న్యూస్ పేపర్ చదివినట్టు చదివేస్తున్నదట. బోస్ మీద బ్రిటన్ చేయివేస్తే ఒక అల్ట్రా సంగతే కాదు, అమెరికన్ల మ్యాజిక్ మర్మం కూడా జపాన్కు తొలిసిపోతుందట. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదట. ఎందుకంటే 1941 డిసెంబర్లో పర్ల్ హార్బర్ మీద బాంబులేసిన యమామోతో అనే జపాన్ వాడిని మట్టుబెట్టాలని అమెరికా పగబట్టిందట. అతగాడి ఆనుపానులు మ్యాజిక్ మిషన్ ద్వారా ఆరా తీస్తూ మాటు వేసి వేటు వేయటానికి సమయం కోసం ఎదురు చూస్తున్నదట. ఇప్పుడు బోస్ పని పడితే అన్నిటికంటే ముఖ్యమైన ఆ ప్రతీకార హత్య పథకం చెడిపోతుందట. అది బ్రిటిష్ వాళ్లకు ఇష్టం లేదట. అందుకే అసలైన టార్గెట్ అయిన యమామోతో వధకు ఆటంకం వస్తుందన్న భయంతో ఆఫ్టర్ ఆల్ నేతాజీ బోస్ను పోతే పోనీ అని వదిలేశారట. ఇది తలతిక్క తర్కం. ఎందుకంటే అప్పుడు మిత్రరాజ్యాలకు అక్షకూటమికి మధ్య అట్లాంటిక్ హిందూ మహాసముద్రాలలో భీకర యుద్ధం జరుగుతున్నది.
చేతికి చిక్కిన ప్రతి జర్మన్ సబ్మెరైన్ను బ్రిటిష్ యుద్ధ నౌకలు ధ్వంసం చేస్తున్నాయి. బ్రిటిష్ యుద్ధ విమానాలు శత్రు జలాంతర్గాముల మీద బాంబులేయటానికి నిరంతరం ఆకాశంలో ఎవరు రెడీగా ఉన్నాయి. అలాంటి సమయంలో బోస్ ప్రయాణిస్తున్న జర్మన్ జలాంతర్గామిని పేల్చేసి ఆయనను పట్టుకున్నా, మట్టుపెట్టినా అది మామూలు యుద్ధంలో భాగమే అవుతుంది. జర్మనీ అతిరహస్యాలను ఇంగ్లీష్ వాళ్ళ అల్ట్రామిషన్ పట్టేసింది కాబట్టే అలా అయింది అన్న అనుమానం జర్మన్లకు కానీ జపనీలకు కానీ అతీంద్రియ శక్తి ఉంటే తప్ప కలగదు. అదీగాక అసలు గురి అని చెప్పబడే అడ్మిరల్ యమామోటో కదలికలను మ్యాజిక్ ద్వారా కనిపెట్టి ఐలాండ్స్కు సైనిక తనిఖీకి వెళుతుండగా అమెరికన్లు మాటు వేసి 1943 ఏప్రిల్ 18న ఖతం చేశారు. అప్పటికి నేతాజీ ఇంకా సబ్మెరైన్లోనే ఉన్నాడు. ఆ తర్వాత 10 రోజులకు కానీ ఆయన జపాన్ జలాంతర్గమిలోకి మారలేదు. మరి యమామోటోను చంపాక కూడా బోస్ను ఎందుకు వదిలేసినట్టు? తూర్పుకు వెళ్ళి మాత్రం అతడు ఏమి చేయగలడు, పోతే పోనీ అన్న చిన్న చూపుతోనా? నేతాజీ అంటే బ్రిటిష్ సామ్రాజ్యానికి భయం లేదా? అలా చెప్పటానికి వీల్లేదు. జపాన్ దౌత్యాధికారి అన్న మారుపేరుతో సుభాష్ చంద్రబోస్ రష్యా గుండా ప్రయాణం చేయవచ్చు, అతడిని అట్టుకోండి, అతడు ఫ్యాసిస్టు, అలాంటి వాడిని ఉపేక్షించటం మిత్రరాజ్యాల ప్రయోజనాలకు హానికరం, ఈ సంగతి రష్యా విదేశాంగ మంత్రి మాలతోవుకు చెప్పవలసింది అంటూ ఘనత వహించిన బ్రిటిష్ ప్రభుత్వం మాస్కోలోని తన రాయబారి సర్ ఆర్చిబాల్డ్ కెర్కి 1942 జూన్ 22న టెలిగ్రామ్ పంపింది. The man India missed the most అనే గ్రంథం 227వ పేజీలో భువన్లాల్ బయటపెట్టిన విషయం ఇది. అవి ఇటలీ సాయంతో విమానం మీద ఎలాగైనా తూర్పు ఆసియాకు వెళ్లాలని నేతాజీ విశ్వప్రయత్నాలు చేస్తున్న రోజులు. ఎట్టి పరిస్థితుల్లోనూ బోసును తూర్పుకు వెళ్ళనివ్వకూడదు అని బ్రిటన్ ఎంత పట్టుదలతో ఉన్నదో ఆ టెలిగ్రామ్ను బట్టే అర్థమవుతుంది. మా శత్రువును మా ఇలాకాల వైపు వెళ్ళనివ్వకండి బాబూ అని రష్యాను దేబిరించిన బ్రిటిష్ మహారాజులు అదే శత్రువు తమ కళ్ల ముందే ఏకంగా 3 నెలల పాటు సముద్రాలలో ప్రయాణం చేస్తుంటే చేతుల్లో కావలసినన్ని యుద్ధ నౌకలు, యుద్ధ విమానాలు, లెక్కలేనన్ని బాంబులు ఉండి కూడా పోతే పోనీ అని అలా చూస్తూ వదిలేస్తారా? బోస్ విషయంలో లండన్ లెక్క ఇప్పటికే ఒకసారి తప్పింది. 1941లో కోల్కతా ఇంటి నుంచి జేమ్స్ బాండ్ తరహాలో సుభాష్ చంద్రబోస్ తప్పించుకుపోయిన సంగతి చాలా రోజుల తర్వాత కానీ బ్రిటిష్ ప్రభుత్వం వాసన కనుక్కోలేకపోయింది. పెషావర్ నుంచి అతడు కాబూలుకు వెళ్ళబోతున్నాడని బ్రిటిష్ గూఢచారి భగత్ రామ్ తల్వార్ ద్వారా ముందే తెలిసింది. వెళ్ళి మాత్రం అతడేమి చేయగలడు, అతడి వల్ల ఏమవుతుంది, అతడు ఇండియాలో ఉంటేనే ప్రమాదం, దేశం వదిలిపోతే మనకే లాభం, పీడ విరగడవుతుంది అని తలపోసి బ్రిటిష్ ప్రభుత్వం బోస్ను ఇండియా దాటనిచ్చింది. ఆ అతి తెలివే దాని కొంప ముంచింది.
కాబూల్ నుంచి బోస్ నాజీ జర్మనీకి చేరబోతున్నాడని తెలిసాక లండన్ నాలిక కరుచుకొని కంగారు పడింది. అతడు కనిపిస్తే కాల్చేయమని అతడు వెళ్తాడనుకున్న దారి పొడవునా ఉన్న తన ఏజెంట్లకు ఆజ్ఞ ఇచ్చింది. నాజీలతో బోస్ కలవబోతున్నాడంటేనే అంత గంగవేరులెత్తిన బ్రిటిష్ మహాసామ్రాజ్యం అతగాడు నాజీల కోటలో పాగా వేసి జపాన్తో మాట్లాడుకుని తమపై సైనిక దండయాత్ర చేయటానికి ఒంటరిగా వేల మైళ్ళ దూరం సముద్రంలో మెల్లిగా సాగిపోతున్నాడని తెలిసాక ఊరుకుంటుందా? ఏమాత్రం వీలు చిక్కినా తమ ప్రధాన శత్రువును సముద్రంలోనే సమాధి చేయకుండా ఉంటారా? అంత కసి ఉన్నా, అపార ఆయుధ శక్తి ఉండి కూడా నేతాజీని ఏమీ చేయలేకపోయారంటే చేతగాకే అని మట్టి బుర్రలకు కూడా అర్థం కాదా? రెండు ఖండాల మీదుగా రెండు మహాసముద్రాలలోంచి సాగిన నేతాజీ ప్రయాణంలో ముఖ్యంగా బ్రిటన్ అధీనంలో ఉన్న ప్రాంతాల్లో ఎన్ని ప్రమాదాలు ఎదురయ్యాయో ఇంతకుముందు చూశాం. సముద్రపు వేర్వేరు లోతుల్లో అమర్చిన బాంబులు, పేల్చిన మందుపాతరలు, యుద్ధ విమానాల గిరికీలు ప్రపంచ యుద్ధంలో మామూలే. కానీ అదే దారిన తమ సామ్రాజ్యానికి ప్రబల శత్రువు వెళ్ళనున్నాడని ముందే ఒప్పందినప్పుడు బ్రిటిష్ బలగాలు కొంతమంది గ్రంథకర్తలు ఊహించినట్టు గుడ్లప్పగించి చూస్తూ కూర్చోవు. అవి మామూలు కంటే ఎక్కువ అలర్ట్గా ఉండి బోసును తమ పద్ధతిలో రిసీవ్ చేసుకోవటానికి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూశాయి అనటంలో అనుమానం అక్కర్లేదు. కెప్టెన్ మూసెన్బర్గ్ నావికా బృందం చాకచక్యం వల్ల తప్పిన అనేక గండాలు ముఖ్యంగా నేతాజీకే గురిపెట్టినవి అని ఊహించవచ్చు. మరి దారి వెంబడి ఇన్ని మారణాస్త్రాలను ముందే మోహరించి ఉంచినా, సబ్మెరైన్కు వెళ్ళే దాని నుంచి పోయే వైర్లెస్ వర్తమానాలను పొంచి వినగలిగిన బ్రిటిష్ మహాసామ్రాజ్య మహాసైనిక శక్తి నేతాజీని ఎందుకు మట్టుపెట్టలేకపోయింది? His మెజెస్టీస్ అపనెంట్ గ్రంథంలో సుగతా బోస్ చెప్పినట్టు సముద్ర గర్భంలో అతడి ఉనికిని ఖచ్చితంగా పసిగట్టి గురిచూసి దాడి చేయగల నిఘా మిలిటరీ వ్యవస్థలు ఆ కాలాన శత్రువుల చేతిలో లేకపోవటమే దీనికి కారణం అనుకోవచ్చు. అయితే ఆ సంగతి నేతాజీకి కానీ నావికులకు కానీ తెలియదు. ముప్పులను ఒడుపుగా తప్పించుకుంటూ ముందుకు సాగుతూనే శత్రువులను ముప్పతిప్పలు పెట్టడానికి వారు చేయాల్సింది వారు చేశారు. U-120ని పంపించింది కేవలం నేతాజీని సగం దూరంలో డ్రాప్ చేసి రావటానికే కాదు, దొరికిన శత్రు నౌకనల్లా ముంచేసే డ్యూటీ కూడా దానికి పురమాయించారు. అది అంత పని చేసింది కూడా. అట్లాంటిక్ మధ్యలో ఇంధనం నింపుకున్న తర్వాత మూసెన్బెర్గ్ వేట మొదలుపెట్టాడు. బ్రెస్ట్ రేవు నుంచి దక్షిణం వెళ్ళవలసి ఉండగా పడమరకు మళ్ళీ శత్రువుల సరుకు నావలను గాలిస్తూ బ్రెజిల్ తీరం దాకా వెళ్ళాడు. కానీ వేట దొరకలేదు. ఆఫ్రికా తీరం మీదుగా కేప్ ఆఫ్ గుడ్ హోప్కు వెళుతుండగా మధ్యదారిలో శత్రువుల ఎంవి కోర్బిస్ ఆయిల్ ట్యాంకర్ కనపడింది.
దాని బరువు 8,000 టన్నులు. కొంత దూరం దాన్ని కింద నుంచి వెంపడించిన తరువాత యూబోటు ఉపరితలానికి వెళ్ళి కార్గో బోటును టార్పెడో చేసింది. బోటు మునిగిపోయింది. ఆయిల్ పొర్లి సముద్రంలో చాలా దూరం విస్తరించింది. అంతలో మంటలు లేచాయి. నల్లటి పొగ ఆకాశాన్ని కమ్మింది. సముద్రం మండే భయానక దృశ్యాన్ని జీవితంలో మొదటిసారి బోస్ చూశాడు. దానికంటే భయంకరమైనది మునగనున్న బోటులోని నల్లజాతి వాళ్ల దుర్గతి. ముందుగా నల్లవాళ్ల కోసం ఒక మామూలు బల్లకట్టను విసిరేశారు. వాళ్ళు ప్రాణాలు దక్కించుకోవటానికి ఆబగా దాని మీదికి దూకారు. దాని వెనుక తెల్లతోలు సిబ్బంది కోసం అసలైన లైఫ్ బోటును బయటికి విడిచారు. తెల్లవారు అందులో క్షేమంగా ఎటో చేరతారు. నల్లజనం నడిసంద్రంలో ఎక్కడో గల్లంతవుతారు. జాతి వివక్ష మరీ ఇంత క్రూరమా అని నిర్ఘాంతపోయాడు నేతాజీ. ఇది జరిగిన 2 రోజులకు ఇంకోవైపు నుంచి ప్రమాదం ముంచుకొచ్చింది. శత్రువుల యుద్ధ నౌకల బారి నుంచి నేర్పుగా తప్పించుకోగలిగిన యూబోటు కర్మకాలి ఒక మామూలు కార్గో బోటు పాల పడింది. మామూలుగా అయితే జలాంతర్గామికి కార్గో బోటు లోకువే. వాటం చూసి గురిపెట్టి ఇట్టో టార్పెడో చేయగలదు. కానీ ఆలోపే దానికి చెక్కితే అదే జలాంతర్గామిని నుజ్జు చేయగలదు. అదే జరగబోయి వెంట్రుక వాసిలో ముప్పు తప్పింది. ప్రమాదవశాత్తు అంచనా తప్పటం వల్ల సబ్మెరైన్ ఉపరితలం పైకి తేలి కార్గో బోటుకు చాలా దగ్గరికి వెళ్ళింది. అది చూసి కెప్టెన్ నావను టక్కున వెనక్కి తిప్పి అతివేగంగా జలాంతర్గామి వైపు ఫుల్ స్పీడులో ఉరికించాడు. ఆ తరువాత ఏమైందో ఆబిద్ హసన్ మాటల్లో వినండి. ఇంటర్ కమ్యూనికేషన్ సిస్టంలో కెప్టెన్ డైవ్ డైవ్ అంటూ కంగారుగా కేకలు పెట్టాడు. కానీ పొరపాటున ఉపరితలం పైకి వెళ్ళినప్పుడు ఉన్న పళాన కిందకి మునగటం కుదరదు. దానికి కాస్త సమయం పడుతుంది. ఆ లోపే దాన్ని చిదిమేయటానికి కార్గో బోటు పెద్ద చప్పుడుతో దూసుకొస్తున్నది. నా గుండె జల్లుమన్నది. మా పని ఆ రోజుతో అయిపోయిందనే అనుకున్నాను. నావికులందరూ భయంతో గజగజలాడారు. అంతలో హసన్, ఇప్పటికి 2 సార్లు చెప్పాను, నువ్వు రాసుకోవటం లేదు అని నేతాజీ మందలింపు. అది నేను జన్మలో మర్చిపోలేను. జర్మన్ క్రూ హడలిపోయారు. కెప్టెన్ హడావుడిగా అరుస్తున్నాడు. అంతటా భయవిహ్వాలత. ఒక్క నేతాజీ మాత్రమే నిర్వికారంగా ఉండిపోయాడు. అంతా గమనిస్తూనే ఏమీ జరగనట్టు డిక్టేషన్ ఇస్తూ పోయాడు. మా రోజులు బాగుండి బతికిపోయాం. కార్గో బోటు మా బ్రిడ్జి రైలింగులని రాచుకుంటూ వెళ్ళింది. రివెట్లు బుల్లెట్లలా లేచిపడ్డాయి. సబ్మెరైన్ను చివరి సెకండులో నావికులు డైవ్ చేయించగలిగారు.
మేము 45 డిగ్రీలలో పక్కకి నెట్టివేయబడ్డాం, నెమ్మదిగా స్థిమితపడ్డాం. తర్వాత కెప్టెన్ ఇంటర్ కమ్యూనికేషన్ సిస్టంలో మాతో మాట్లాడాడు. మనం నిజంగా పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాం. మనది జర్మన్ జాతి, మహాధైర్యస్థులమని మనం చెప్పుకుంటాం. కానీ మీలో చాలామంది ఇందాక ఎలా రియాక్ట్ అయ్యారో నేను గమనించాను. ఆపదలో ఎలా ఉండాలి అన్నది ఇక్కడ మనతో పాటు ఉన్న ఇండియన్ లీడర్ మిస్టర్ బోస్ను చూసి మనం నేర్చుకోవాలి. Netaji Subhash Chandrabose from Kabul to battle of Imphal, గ్రంథకర్త హెచ్ఎన్ పండిట్, పేజీలు 159, 160. ఎట్టకేలకు జర్మన్ జలాంతర్గామి కేప్ ఆఫ్ గుడ్ హోప్ను చుట్టి హిందూ మహాసముద్రంలో క్షేమంగా ప్రవేశించింది. మడగాస్కర్కు నైరుతి దిక్కున జపాన్ జలాంతర్గామిని కలుసుకోవలసిన సంకేత స్థలానికి ఏప్రిల్ 26న చేరుకుంది. బ్రిటిష్ నౌకలు హిందూ మహాసముద్రంలోకి అడుగుపెట్టకుండా సబ్మెరైన్ బారికేడ్ను ఏర్పరచమని హిట్లర్ జపాన్కు సూచించింది ఆ స్థలాన్నే. సాధారణంగా అక్కడ సముద్రం ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం మహా సంక్షుభితంగా ఉంది. వీరు వెళ్ళేసరికే జపాన్ X-29 రకం సబ్మెరైన్ వచ్చి వేచి ఉన్నది. మలయా తీరంలోని పెనాంగ్ రేవులో ఏప్రిల్ 20న బయలుదేరి నిర్ణీత స్థలానికి 10 గంటల ముందే అది చేరుకుంది. నావిగేషన్ డేటాను ముందే సేకరించినందువల్ల దాన్ని తేలిగ్గానే పోల్చుకున్నారు. ఇందులోంచి అందులోకి ప్రయాణికులను తరలించడం ఎలా అన్నదే సమస్య. సముద్రం చాలా రఫ్గా ఉన్నందువల్ల జలాంతర్గాములు ఒకదానికి దగ్గరగా ఇంకొకటి వెళితే అలల వేగానికి పరస్పరం ఢీకొనే ప్రమాదం ఉంది. ఒకరికొకరు రేడియో మెసేజీలు పంపుకోలేరు. వాటిని బట్టి శత్రు విమానాలు ఎక్కడ వస్తాయోనని భయం. కనుచూపు దూరంలో రెండు సబ్మెరైన్లు మెల్లిగా కదులుతూ చాలాసేపు వేచి ఉన్నాయి. సముద్రం ఎంతకీ శాంతించలేదు. త్వరలో నెమ్మదిస్తుందన్న ఆశ అగుపించలేదు. ఇంకా ఎక్కువ కాలం అలాగే సమయం వృధా అయితే తిరుగు ప్రయాణానికి ఇంధనం తక్కువ పడవచ్చు అన్న భయము జర్మన్లను పట్టుకుంది. ఇలా 2 రోజులు గడిచాక కెప్టెన్ మూసెన్బర్గ్ తెగించి ఒక సాహసం తలపెట్టాడు. 27వ తేదీ సాయంత్రం జర్మన్ బోటు నుంచి ఒక ఆఫీసరు, ఒక సిగ్నల్ మ్యాన్ సముద్రంలో ఈదుకుంటూ జపాన్ బోటును చేరారు. ఆ రాత్రి అక్కడే గడిపారు. జపనీస్ భాష రాదు కనుక పరిస్థితిని సైగలతో వివరించారు. నేతాజీని స్వాగతించటానికి ప్రత్యేకంగా వచ్చిన జపాన్ నౌకాదళ ఉన్నతాధికారి కమాండర్ తెరావొక అర్థం చేసుకుని మర్నాడు ఉదయం ఒక రబ్బరు తెప్పను, ఒక కొసను తమ నావకు గట్టిగా కట్టిన పెద్ద తాడును జారవిడిచాడు. జర్మన్లు ఆ తెప్పలో తమ బోటుకు తిరిగి వెళ్ళి తాడు రెండో కొసను దానికి గట్టిగా కట్టారు. వాళ్ళు దిగిన తెప్పలోకి నేతాజీ హసన్లు ప్రాణాలకు తెగించి ప్రవేశించారు. సముద్రపు అలలు మహా ఉధృతంగా తెప్పను ఈడ్చికొట్టసాగాయి. ఏమాత్రం జారిపోయినా సముద్రంలో ఆనవాలు మిగలకుండా కొట్టుకుపోతారు.
పైగా అది షార్క్ చేపలు తిరుగుతుండే మడగాస్కర్ సముద్ర ప్రాంతం. జర్మన్ నావికులు తుపాకులు పేల్చి చప్పుళ్ళు చేసి సొరచేపలను అటు వెళ్ళనీయరాదని ప్రయత్నించారు. కానీ అవి మనిషి వాసన పట్టినట్టు ఆ చుట్టే తిరగసాగాయి. అది మహా అనుభవశాలురైన నావికులకే గుండె గతుక్కుమనే పరిస్థితి. నడిసంద్రంలో తెప్ప మీద పోవటం నేతాజీకి హసన్కు అదే మొదలు. అయినా మొండి ధైర్యంతో ప్రాణాలు చిక్కబట్టుకుని తాడును గట్టిగా పట్టుకొని ప్రమాదకరంగా అన్ని వైపులా ఊగిసలాడే తెప్పకు అంటిపెట్టుకొని ఎలాగో ప్రాణాలతో ఆ కొసకు చేరుకున్నారు. సురక్షితంగా జపాన్ జలాంతర్గామిలోకి అడుగుపెట్టారు. అది నౌకా చరిత్రలోనే కని విని ఎరుగని అద్భుతం. భీకర యుద్ధం సాగుతున్న కాలంలో జలాంతర్గామి నుంచి జలాంతర్గామిలోకి మహాసముద్ర మధ్యాన సివిలియన్లను తరలించటం ప్రపంచ చరిత్రలో చిరస్థాయిగా నిలిచే మహాసాహసం. దేశం కోసం, మన స్వాతంత్ర్యం కోసం మన మహానాయకుడు చేసిన ఆ అపురూప విన్యాసాన్ని వింటేనే ఒళ్ళు జలధరిస్తుంది, కళ్ళు చెమర్చుతాయి. కానీ ఈ పరమాద్భుత సాహస కృత్యం ఈ తరంలో ఎందరికీ తెలుసు? మలిఘట్టంలో ప్రయాణం సాఫీగా సాగింది. కమాండర్ తెరావొక X-29లోకి నేతాజీని సాదరంగా ఆహ్వానించాడు. సరిగ్గా అదే రోజు జపాన్ చక్రవర్తి హిరోహితో జన్మదినం కూడా. దానికి నేతాజీ విజయ యాత్రకు గౌరవార్థంగా మంచి మసాలా కూరతో వేడి వేడిగా భోజనం పెట్టారు. చాలా కాలం తర్వాత తూర్పు తిండి దొరకటంతో నేతాజీకి ఇంటికి తిరిగొచ్చిన ఫీలింగు కలిగింది. జర్మన్ దానికంటే జపాన్ జలాంతర్గామి పెద్దది, సౌకర్యాలు మెరుగే. తరావోకే తన క్యాబిన్ ఖాళీ చేసి నేతాజీకి ఇచ్చాడు. దాంతో తుది మజిలీ హాయిగా గడిచింది. రోజుకు 4 సార్లు జపనీయులు ఆరారా తినిపించిన తిండిని సుష్టుగా మెక్కటం ఒక్కటే కాస్త వెక్కసమైనదల్లా. మొదట అనుకున్న ప్రకారం పెనాంగులో బయలుదేరిన సబ్మెరైన్ మళ్ళీ అక్కడికే తిరిగి రావాలి. అయితే మామూలుగా గస్తీకి వెళ్లే జలాంతర్గామికి కెప్టెన్గా తెరావొక అంతటి నౌకాదళ ఉన్నతాధికారి వెళ్ళటం రేవులో స్థానికులు గమనించి చెవులు కొరుక్కున్నారు. వెళ్తూ వెళ్తూ భారతీయులు ఇష్టపడే కూరగాయలను సబ్మెరీన్ వంటవాళ్లు కొనుక్కు వెళ్ళారు. అది చూసి వస్తాడు వస్తాడు అని ఎప్పటి నుంచో వినవస్తున్న నేతాజీ బోస్ను వెంటబెట్టుకు రావటానికే వీరు వెళ్ళారా అని ఊహాగానాలు సాగాయట. అది తెలిసాక ఎందుకైనా మంచిదని తిరుగు ప్రయాణంలో రూటు మార్చారు. పెనాంగులో కాక సుమత్రాకు ఉత్తరాన విసిరేసినట్టు ఉండే సబాంగులో దిగమని మధ్యదారిలో ఉండగా ఆదేశాలు వెళ్ళాయి. కీల్లో జలాంతర్గామి ఎక్కి దాదాపు 3 నెలలు కావస్తుండగా 1943 మే 6న నేతాజీ సుభాష్ చంద్రబోస్ సబాంగ్ రేవులో దిగి మళ్ళీ ఆసియాలో అడుగుపెట్టాడు.
మన all time great national hero, one and only Netaji Subhash Chandrabose అద్భుతంగా సాగించిన సాయుధ స్వాతంత్ర మహాసంగ్రామాన్ని కళ్లకు కట్టించే MVR Sastry గారి నేతాజీ గ్రంథం ఆడియో బుక్లోని ఒక అధ్యాయాన్ని ఆయన స్వరంలోనే మీరు విన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని దయచేసి తెలపండి. నేతాజీ గ్రంథం గురించి, శాస్త్రిగారు రాసిన అనేక ఇతర పుస్తకాల గురించి వివరాలను వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. తరువాయి అధ్యాయం రేపు విందురుగాని. సెలవు.